కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! సిఐటియు! జిందాబాద్! సిఐటియు! జిందాబాద్! సిఐటియు! జిందాబాద్! సమాన పని సమాన ఐక్యత! కార్మికుల ఐక్యత! సిఐటియు! జిందాబాద్! సిఐటియు! జిందాబాద్! సిఐటియు! జిందాబాద్!
నోటికాడ పెట్టుకో పెద్దక్క నువ్వు.
Slogans, come on.
Municipal contract కార్మికుల ఐక్యత! మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! సిఐటియు! జిందాబాద్! సిఐటియు! జిందాబాద్! సిఐటియు! పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను. ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్లకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఇవ్వాలి. ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్లకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఇవ్వాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! సిఐటియు!
ఇది నోట్లో పెట్టుకోండి. తినండి. ఏం కాదు.
ఓ పెద్దక్క, కొంచెం ఎక్కువ తిను నువ్వు. పెద్దక్క, కష్టపడతావు లోపల.
దూర్చు, నోట్లో దూర్చు. నోట్లో పెట్టుకో, కొరకండి, ఏం కాదు.
సిఐటియు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! రెగ్యులర్ చేసేంత వరకు, రెగ్యులర్ చేసేంత వరకు, రెగ్యులర్ చేసేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, ఇంజనీర్ కార్మికులు స్కిల్, సెమీ స్కిల్ ఇచ్చేంత వరకు, ఇంజనీర్ కార్మికులు స్కిల్, సెమీ స్కిల్.
ముందు వాళ్ళు ఇంకా తిట్టున్నారు వెనకాల. నా అట్లా పట్టుకో, వెనకాల.
ముందుగా రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మున్సిపల్ కార్మికులు సమ్మెలో వెళ్ళిండేది మీకు ఆల్రెడీ తెలుసు. ఇది ఎనిమిదో రోజు కావడం, ఈరోజు చర్చలకి గవర్నమెంట్ మా నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని పిలిచడం జరిగింది. ఈ సందర్భంగా మేము కోరుకునేది ఒకటే, జగనన్న ప్రభుత్వంలో మాకు ఈసారన్న చర్చలు సఫలమయ్యి మాకు న్యాయం జరగల్లా. గత 20 ఏళ్ళుగా పనిచేస్తున్న వర్కర్లకైతేనేమి, ఇంకా ఇక ముందు చేస్తున్న వర్కర్లకి, కరోనా టైంలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని ఈ సందర్భంగా ప్రజల్ని ప్లస్ ముఖ్యమంత్రి గారిని మా యూనియన్ తరపున మరియు మా కార్మికుల తరపున కోరుకుంటున్నాము.
గుత్తి మున్సిపాలిటీ నందు 8వ రోజుకి సమ్మె చేరుకుంది. ఈరోజు మన నాయకుల్ని, రాజకీయ నాయకులు దీనికి పిలిచడం జరిగింది, చర్చలకు పిలిచడం జరిగింది. మాకు సానుకూలంగా ఈ ప్రభుత్వం స్పందిస్తుందని మేము కోరుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాము. ఆ రోజు పాదయాత్రలో అందరిని పేరు పేరున తల మీద చేయి పెట్టి మీకు పర్మనెంట్ చేస్తాను, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని మీరు చెప్పడం జరిగింది. ఈ రోజు కానీ మేము మంత్రులతో ప్రత్యేకంగా మాట్లాడి మాకు సానుకూలంగా ఈ ప్రభుత్వం స్పందిస్తుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ సానుకూలంగా రాకపోతే ఈ సమ్మెను ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఈ పొద్దుడికి 8వ రోజు సమ్మె చేయబట్టి 8వ రోజు అయ్యింది. కాకపోతే ఇంకా ఇంతవరకు మాకేమీ స్పందన లేదు. కాకుండా మేము ఏం చెప్తున్నామంటే, పక్క రాష్ట్రంలో అంతా పర్మనెంట్లు అవుతున్నాయి. వాళ్ళని చూసుకొని బస్సులు అన్నీ పెడుతున్నారని నువ్వు పెడతానంటున్నావు. బస్సులు కాదు మాకు కావాల్సింది. మా పారిశుద్ధ కార్మికులకి పర్మనెంట్లు, ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి సెమ్ము అది ఇవ్వాల. అంతవరకు లేదంటే ఇంకా ఎంతకైనా తెగిస్తాం మేము అని మా పారిశుద్ధ కార్మికుల తరపున నేను మనవి చేసుకుంటాను జగన్మోహన్ రెడ్డికి.
ఒక్క నిమిషం అమ్మా, చేస్తాను.
మా కార్మికులకు ఈ పొద్దు చర్చలకు పిలిచినారు మా నాయకుల్ని. మా నాయకుల్ని పిలిచిన చర్చల్లో మా కార్మికులందరికీ న్యాయం చేసేలా మంత్రివర్గం కానీ గవర్నమెంట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని నిర్ణయం తీసుకోవాలని, మాకు పొట్ట కడుపు నింపాలని, సానుకూలంగా నిర్ణయం రావాలని మేము ఆశిస్తున్నాం. మా కార్మికులు చాలా బాధల్లో ఉన్నారు. దీన్ని ఆలోచించుకొని ప్రభుత్వం నాయకులు అయితేనేమి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి మా అందరికీ న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం మీడియా తరఫున.
నా పేరు సూర్యనారాయణ, గుత్తి మున్సిపాలిటీ అధ్యక్షుల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె 8వ రోజుకి చేరుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తుగా ఉన్నట్లుంది. మేమేమైతే గుండెమ్మ కోరికలు అడగడం లేదు. ఏం అడుగుతున్నాం? రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము, సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము, ఇంజనీర్ కార్మికులకి స్కిల్, సెమీ స్కిల్ అడుగుతున్నాము. కనీసం ఈ కోరికలు కానీ తీర్చే, మా కోరికలు తీర్చలేని ప్రభుత్వము మాకెందుకని ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు మా రాష్ట్ర నాయకులు చర్చలకు పిలిపించడము, చర్చలకు పిలిపించిన తర్వాత వాళ్ళకి నిరాశతో వెనక్కి పంపించడం కాకుండా మా కార్మికులకి న్యాయమైన డిమాండ్లు మీరు విని ఆ చర్చలు సఫలం చేస్తారని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కరోనా టైంలో రాష్ట్ర ప్రజలందరూ మున్సిపల్ కార్మికులు చేస్తున్న సేవలు అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి అని ఒకసారి అడుగుతున్నాం. ఆ రోజు మీరేమన్నారు?
మన కార్మికులకి 1,00,000 రూపాయలు జీతం ఇచ్చినా తక్కువే అన్నారు. కానీ మేము 1,00,000 రూపాయలు అడగడం లేదు, కనీస వేతనం అడుగుతున్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాము. కరోనా టైంలో మేము చేస్తున్న సేవలు కానీ, మేము చేస్తున్న ఇబ్బందులు కానీ, భార్య పిల్లలు అందరిని మొత్తం ఇళ్లలో ఇబ్బందులు పెట్టి మేము వచ్చి విధుల్లోకి హాజరయ్యి కరోనా టైంలో మేము మా కార్మికులు కరోనా ఇబ్బంది పడినా కానీ ఫస్ట్ మా ప్రజలు బాగుండాలా, మా ఊరు బాగుండాలా అనే ఉద్దేశంతో మేము అంతా విధుల్లోకి వచ్చి పనిచేశాము. ఇదైనా గుర్తించి మాకు కనీస వేతనమైనా ఇప్పించాలని కోరుతున్నాము. అదేవిధంగా మేము ఈరోజు చేస్తున్న సమ్మెకు 8 రోజులైనా కానీ ఎక్కడికెక్కడ చెత్త నిలిచిపోయింది. ఆ చెత్త నిలిచిపోయినా కానీ మా గుత్తి ప్రజలైతే ఇప్పటికీ మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె అది వాళ్ళకి న్యాయమైన అని చెప్పేసి మాకు మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు వారు కానీ మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా గోడు వినిపించుకుంటే, అయ్యా మీకు ఇస్తున్న వేతనము చాలీ చాలని వేతనము కాబట్టి మీరు చేస్తున్నది న్యాయమైన డిమాండే కాబట్టి ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము కానీ మా వంతు సాయం చేస్తామని వాళ్ళు మాకు మాట ఇచ్చారు. అదేవిధంగా మీడియా మిత్రులు కానీ మేము మా గోడు మా పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కానీ అది వాళ్ళకి వినిపిస్తే, అయ్యా మీరు చేస్తున్న పని కానీ ఎవరు చేయలేరు కాబట్టి మీరు సమన్వయం అడుగుతున్నారు కాబట్టి మాకు మీడియా మిత్రులు కానీ సపోర్ట్ చేస్తున్నారు కనుక అందరికీ మున్సిపల్ కార్మికుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.